నా పేరు షేక్ మహమ్మద్ రసూల్. మాది తిమ్మారెడ్డిపల్లి గ్రామము, వరికుంటపాడు మండలం, నెల్లూరు జిల్లా. మాది నలుగురు సభ్యుల కుటుంబము. మాకు ఇద్దరు అబ్బాయిలు. మా అబ్బాయికి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక అబ్బాయికి అమ్మ ఒడి పడింది 15,000, ఇంకో అబ్బాయికి 13,500 ఫీజు రింబర్స్ పడింది. నాకు రైతు భరోసా సంవత్సరానికి 13,500 పడుతుంది. మా ఇంట్లో ఆడవాళ్ళకి ఆసరా పథకం కింద 90,000 లోన్ తీసుకున్నారు. అది మాకు రుణమాఫీ కింద సంవత్సరానికి 16,000 చిల్లర పడుతూ ఉంది. ఈ డబ్బు వల్ల మా కుటుంబానికి ఎంతో ఉపయోగకరంగా ఉంది. ఇట్లా పిల్లలకి బట్టలు గిట్టలు తీసుకోవడం, మాకు వ్యవసాయ కుటుంబం మాది, మాకు వ్యవసాయానికి అన్ని ఖర్చులకి మందులకి అన్నిటికీ పనికి వస్తూ ఉంది. కాబట్టి ఇదే ప్రభుత్వం కొనసాగాలి. మాకు అందరికీ మా గ్రామంలో ప్రతి ఒక్కరికి మంచి జరుగుతూ ఉంది. అందరికీ అన్ని కులాల వారికి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రిగా రావాలని మేము ఆశిస్తున్నాము.